Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. ఇవాళ ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా దూరం పెట్టాలని చూస్తున్నారా? చూ చాలామందికి, కొంతమందికి తెలిసిపోతుంది, కొంతమందికి తెలియకుండా నేగ్గా దూరం పెడతారు, కొంతమంది మాటలతో దూరం పెడతారు, కొంతమంది చేతలతో దూరం పెడతారు. ఇది ఉంది కదా. అయితే ఈ మాటలు వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అసలు దూరంగా పెడితే మనం ఏం చెయ్యాలి, ఎందుకు పెడుతున్నారు, ఏమిటి అన్నది అర్థమవుతుంది. ఇవి అబ్దుల్ కలాం గారు చెప్పిన మాటలండి, తప్పకుండా వినండి. అతను మంచి అనుభవం మీద చెప్పిన మాటలు కదా, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అసలండి నేటి సమాజంలోని నిజమైన ప్రేమకి, నిజాయితీ ఉన్న మనిషికి విలువ లేదండి. అబద్ధాన్ని అందంగా చూపించామనుకోండి, నిజం దాని వెంటే పరిగెడుతుంది. కాదంటారా? జాగ్రత్తగా ఉండండి. మనకి ఇష్టమైన వాళ్ళు మన గుండెని బా బాగా గాయపడేటట్టు మాట్లాడినా, మనల్ని పదే పదే బాధ పెట్టినా, మనం పదే పదే దూరం పెట్టినా, కానీ మనం మటుకు పదే పదే వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాం. అవునా కాదా? ఎందుకంటేనండి, ఒకసారి వాళ్ళని మన ప్రపంచంలోకి, మన మనస్సులోకి ఆహ్వానించిన తర్వాత వాళ్ళు మన వాళ్ళే అనుకుంటాం. బయట వాళ్ళు కాదు, దూరం వాళ్ళు కాదు ఇలా అనుకోము. కాబట్టి పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనల్ని మన జీవితంలోకి, మన మనసులోకి ఆహ్వాని ఆహ్వానించాం కదా, వాళ్ళు పరాయి వాళ్ళు ఎలా అవుతారు? అవరు కదా అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు మనల్ని దూరం పెడుతూనే ఉంటారు. వాళ్ళని విడిచి ఉండలేనంత దగ్గర అయితే వాళ్ళని దూరం పెడితే ఆ బాధ ఎంతగా ఉంటుందో కేవలం అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అవునా కాదా? దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం. అర్థమైందా? కాబట్టి ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో చూడడం కంటే ఎలాంటి వాళ్ళో ముందు తెలుసుకోవాలి మనం. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, ఇది ఆలోచించకండి అస్సలు. ఇతరుల గురించి ఆలోచించకండి. ముందు వాళ్ళు ఎలాంటి వారో మీరు ఆలోచించుకొని అప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి అవ్వాలా, దూరం అవ్వాలా అన్నది నిర్ణయం మీరు తీసుకోవాలి. వాళ్ళతో మీరు ఎలా ఉండాలో ముందు మీకు మీరు ఆలోచించుకోండి. వాళ్ళు వీళ్ళు ఎవరో చాలామంది చాలా అనుకుంటారు, అవన్నీ మనకు అవసరం లేదు. మనకి ఏది అవసరం, వాళ్ళతో మనం ఎలా ఉండాలి, వాళ్ళతో మనసు, వాళ్ళని మన జీవితంలోకి ఆహ్వానించాం, వాళ్ళతో ఎలా ఉంటే, ఎలా సర్దుకుంటే, ఎలా వాళ్ళు ఎలా మారుతారో మనం ఎలా మారాలి అన్నది ఆలోచించండి. జీవితంలోనండి ఏది కోల్పోయినా పర్వాలేదు, వేరే వాళ్ళ కోసం మనల్ని మనం ఎప్పుడూ కోల్పోకూడదు. ఏం కోల్పోయినా పర్వాలేదు, మనల్ని మనం ఎప్పుడూ నిలబెట్టుకొనే ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి మనం. ఎందుకంటేనండి, మనం ఏమిటి, మనం అంటే ఏమిటి, అసలు మన ఇష్ట ఇష్టాలు ఏమిటి అనేది మన వ్యక్తిత్వం మీద మనకి నమ్మకం ఉంచుకొని ఉంచుకోవాలి తప్ప మన వ్యక్తిత్వాన్ని మనం వదులుకోకూడదు వేరే వాళ్ళ కోసమని. వేరే వాళ్ళ కోసం మన వ్యక్తిత్వాన్ని మనం వదులుకున్నాం అనుకోండి, చివరికి మనం ఏ గమ్యం చేస్తామో, ఎక్కడ చేస్తామో, ఎలా ఉంటామో, ఏమిటో మనది మనకే అర్థం కాని పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒకళ్ళ కోసం మన వ్యక్తిత్వాన్ని వదులుకోవద్దు, మన మనస్సాక్షిని వదులుకోవద్దు, మన విలువని తగ్గించుకోవద్దు. అవన్నీ తగ్గించుకున్నాం అనుకోండి, మన జీవితం గురించి అంచనా మనకే తెలియకుండా పోతుంది. ఇది తప్పకుండా గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళను.
ఉదాహరణకండి, సముద్రాన్ని చూడగలం. సముద్రం నీళ్లు నోట్లో పోసుకుంటే ఉప్పగా ఉంటాయి, కానీ అందులో ఉన్న ఉప్పును చూడగలమా? చూడలేం కదా. అలాగేనండి మనుషుల్ని చూడగలం. వాళ్ళ మనస్తత్వాన్ని ఎలాగ కనిపెట్టాలి, ఎలా చూడాలి, వాళ్ళు మన ఎందుకు దూరం పెడుతున్నారు, అది గ్రహించుకోవాలండి చాలా జాగ్రత్తగాను. అంటే ఇప్పుడు సముద్రంలో ఉప్పు ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? నీటి ద్వారా, రుచి ద్వారాను. అలాగేనండి వాళ్ళ మాట ద్వారా, వాళ్ళ మా చేతల ద్వారాను, వాళ్ళు నడిచే మా దారి ద్వారాను, అంటే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో తెలుసుకుంటే అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనం అర్థం చేసుకోగలుగుతాం. అందుకేనండి మనుషుల్ని అయితే చూస్తాం, కానీ వాళ్ళ మనసుల్లో ఏముందో, వాళ్ళ అభిరుచులు ఏమిటో, వాళ్ళ మనసులో కుళ్ళుందా, మంచి ఉందా, చెడు ఉందా, ఏముందో మాత్రం ఎవ్వరం చూడలేమండి. కేవలం వాళ్ళ ప్రవర్తన ద్వారాను, వాళ్ళతో కొంచెం సన్నిహితంగా ఉంటే వాళ్ళ వాళ్ళ యొక్క బుద్ధులు బయటపడతాయి. అప్పుడు అలాంటి వాళ్ళకి మనం కొంచెం జాగ్రత్తగా, అలాంటి వాళ్ళ దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, మన వ్యక్తిత్వాన్ని మనం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం, లేదా మన వ్యక్తిత్వాన్ని మనం కోల్పోతాం. వాళ్ళు మన దూరం పెట్టడానికి ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ ప్రవర్తనలోనో వాళ్ళ మాటలోనో ఎక్కడో దగ్గర మనకు బయటపడుతుంది. అలా బయటపడుతుంది. బయటపడ్డప్పుడు కూడా మనం ఇంకా వెంటపడి వెంటపడి మీతో ఉంటాం, మీతో మీరే కావాలి అని ఎప్పుడూ అనకూడదు. మన వ్యక్తిత్వాన్ని మనం నిలబెట్టుకోవాలి, మన విలువను మనం నిలబెట్టుకోవాలి. అలాగేనండి మన సంతానం ఉందనుకోండి, మన పిల్లలు, మన ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు ఇద్దామనే చూస్తాం మనం. వాటి గురించే కూడా ఆలోచిస్తుంటాం. మన సంతానానికి ఎలా సుఖ సంతోషాలు ఇస్తాం, ఏమిటి, ఎలాగా అనేదే మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించామండి ఎవరమన్నాను? కేవలం సుఖం సంతోషం ఇచ్చిస్తే చాలు, పిల్లలు బాగా షైన్ అయిపోతారు అని ఎప్పుడైనా అను అనేసుకుంటాం తప్ప దీనివల్ల కష్టమా సుఖమా, వాళ్ళు ఏమిటి సుఖాలు సంతోషాలు ఇస్తే వాళ్ళకి లాభమా నష్టమా ఆలోచించారు ఎవరన్నా ఎప్పుడన్నాను? సుఖ సంతోషాల ప్రయోజనం ఏమిటుంది అనే చిన్న ఆలోచన మనం ఎప్పుడైనా చేసామా? సుఖ సంతోషాలు ఇవ్వడం వల్ల, కేవలం సుఖ సంతోషాలు ఇవ్వడం వల్ల వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో అని ఆలోచించామా? కేవలం సుఖ సంతోషాలు ఇస్తానండి, వాళ్ళు ఎప్పటికీ ఆ సుఖాలు అలవాటైన తర్వాత కష్టపడడానికి ఇష్టపడరు.
పెద్దయినా కూడా నేను చిన్నప్పుడు ఇంత బాగా పెరిగాను, గోల్డెన్ స్పూన్తో పుట్టాను, నాకేమిటి, నేను ఎందుకు ఈ కష్టపడి చెయ్య, ఇన్ కేస్ వాళ్ళకి ఏమన్నా పెద్దయ్యాక కొంచెం సమస్యలు వచ్చినా కూడా సమస్యల నుంచి వాళ్ళు బయటపడలేరు. ఎందుకంటే సొంతంగా ఆలోచించుకునే బుద్ధి ఉండదు. ఒక సుఖము సంతోషము అన్నీ అమర్చిస్తాం మనం వాళ్ళకి జీవితంలో వడ్డించిన విస్తరి చేసాం జీవితాన్ని. వాళ్ళు ఏమిటి చేయగలరు? అదే కనుక చిన్నప్పటి నుంచి మన కష్టాన్ని కూడా అలవాటు చేయాలి. అంటే ఏంటి కష్టాన్ని అంటే, ఇప్పుడు మన చిన్నపిల్లలు ఉన్నారండి, స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలంటే ఇవాళ రేపునండి డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, బాగాను మా పిల్లలు వేడిలో కూర్చోలేరు అని ఏసీ స్కూల్స్, ఏసీ బస్సులు ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారు. బాగుంది, మీ దగ్గర డబ్బు ఉంది, మీరు అరేంజ్ చేస్తున్నారు, అయిపోతుంది. లక్ష్మి అన్నది చెంచు లక్ష్మి అండి, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. ఈరోజు మీరు ఇంత పొజిషన్లో ఉన్నారు, రేపన్న రోజు ఎలా వస్తుందో మీకు తెలీదు. అప్పుడు ఏం చేస్తారు? ఆ డబ్బు మీ పిల్లలు మీ పిల్లలు పెద్ద అయ్యి కాలేజీ స్టైల్కో లేదా ఏదో చదువుకో సమ్ ఇంజనీరింగ్ అలా వచ్చారనుకోండి, అప్పుడు మీ దగ్గర డబ్బు ఉండదు. అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి మామూలు కాలేజీలో జాయిన్ చేయాల్సి వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళేమో తట్టుకోగలుగుతారా? వాళ్ళకి ఎందుకు ఈ సుఖము సంతోషము బాగా అలవాటు చేసాం, లగ్జరీ లైఫ్ అలవాటు చేసాం. వాళ్ళు ఏం చేస్తారు? ఆ లగ్జరీ లైఫ్లోనే ఉండిపోతారు. అందుకేనండి ఎప్పుడైనా కూడా మొక్కై వంగనిది మానై వంగుతుందని చిన్నప్పటి నుంచి కూడా కష్టాన్ని అలవాటు చేయడం అలవాటు చేయాలి పిల్లలకి. మన దగ్గర డబ్బు ఉంది అయినా కూడా కొన్ని అన్ని ఇంట్లో పనులు మనం చేసుకోవడం నేర్చుకోవాలి. చిన్నప్పుడు అంతా పిల్లలకి నేర్పాలి, ఒబ్బిడి నేర్పాలి. ఈ డబ్బు ఇంత ఖర్చు పెట్టకూడదు, ఈ డబ్బు ఇలా ఖర్చు పెట్టకూడదు, ఇన్ని వస్తువులు ఇలా కొనకూడదు. కొంతమంది పిల్లలకి ఏంటి కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్, గూగుల్ పేలు ఇస్తారు. షాపులకు వెళ్ళిపోయి టపా టపా కొట్టేస్తారు, లక్షలు వేలు ఖర్చు పెడతారు. ఏవో బట్టలు తెస్తారు, అవి కట్టరు పెట్టరు, ఓ రెండు సార్లు వేస్తారు, ఎవరికో దానాలు చేస్తారు. ఇలా చేసేవాళ్ళు షూస్ తెస్తారు లక్షలు లక్షలు, ఫోన్లు అయితే చెప్పేవద్దు, లక్షలు లక్షలు పెట్టి ఫోన్లు కొంటారు. ఓ రెండేళ్ళు ఏడాది వాడతారు, పక్కన పడేస్తారు. ఇవన్నీ ఏంటంటే ఈ లగ్జరీ లైఫ్ అలవాటు చేయడం మంచిదే, కానీ ఎప్పుడు వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకున్నప్పుడు అది కూడా లిమిట్గా చేయాలి. ఇప్పుడు మీరున్నారు, మీ డబ్బు ఉంది, తల్లిదండ్రుల దగ్గర డబ్బు ఉంది, కోట్ల ఆస్తుంది, మీరు లగ్జరీ అనుభవించండి, పిల్లలకి అక్కర్లేదు. ఎందుకంటే మీరు కష్టపడి బతికి వచ్చిన వాళ్ళ కిందని. ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి పైకి వచ్చేలా కొంచెం డబ్బు సంపాదిస్తాము. అయితే మనం ఇప్పుడు ఏంటి, మన మిడిల్ క్లాస్ నుంచి పైకి వచ్చి కోట్లు సంపాదించినా మనకి ముందు జరిగిన కష్టం బాగా తెలుస్తుంది, మన చిన్నతనంలో జరిగిన కష్టం బాగా గుర్తుంటుంది. అందుకని డబ్బును ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఖర్చు పెడతాం. ఉన్నా కూడా ఖర్చు పెట్టడానికి అవసరమా? అవసరం. ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాలి, ఫ్లైట్లో వెళ్ళాలా ట్రైన్లో వెళ్ళాలని ఆలోచిస్తాం.
మనము మన జనరేషన్. అదే మన పిల్లల జనరేషన్ ఎలా వచ్చింది? ఎందుకు ఫ్లై ట్రైన్లో గంటలు గంటలు కూర్చోవడం, పదా ఫ్లైట్లో వెళ్ళిపోదాం, అక్కడ ఫ్లైట్ టికెట్ పోని అనుకున్న ప్రోగ్రామ్ ముందు ఉందని చెప్పేసి ముందు ఏమన్నా రెండు నెలల ముందు బుక్ చేస్తారా? చెయ్యరు. అప్పటికప్పుడు రేపో ఎల్లుండి అప్పటికప్పుడు ఐదు వేలు పాతిక వేలు పెట్టుకొని టికెట్ వెళ్ళిపోతారు. అదే లగ్జరీ లైఫ్. డబ్బు విలువ వాళ్ళకి తెలియదు. అందుకని చిన్నప్పటి నుంచి కూడా లగ్జరీ లైఫ్ పిల్లలకి అలవాటు చేయకండి. కష్టపడ్డం నేర్పించండి. డబ్బు విలువ ఏమిటో చెప్పండి. కష్టపడితే ఎంత కష్టపడితే ఆ డబ్బు వచ్చిందో గుర్తు వాళ్ళకి తెలిసేటట్టు తెలియజేయండి. మీ దగ్గర డబ్బు ఉంది కాదు, మీరు డబ్బు ఉన్న సంగతి అసలు పిల్లలకి చెప్పద్దు. మీరు ఎంత కష్టపడి పైకి వచ్చారు, ఇంత డబ్బు ఎలా సంపాదించారు, ఈ డబ్బు సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, మీ తల్లిదండ్రులు ఎన్ని చేశారు, ఇవన్నీ చెప్పండి పిల్లలకి. చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా కొంచెం జ్ఞానోదయం అవుతుంది. ఎప్పుడైతే శరీరము మనస్సు కూడా, శరీరం కష్టపడుతుందో, మనసు ఎప్పుడో ఆలోచిస్తుందో, మైండ్ కూడా ఎప్పుడు ఆలోచిస్తుందో, మన బుద్ధి ఎప్పుడు కఠినంగా అనమాట, అంటే ఎప్పుడు మన కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొనే ధైర్యము అలాంటివన్నీ వస్తాయో అలాంటి వాళ్ళ జీవితం తేజోవంతం అవుతుంది, సరి అయిన జీవితం అవుతుందండి. ఇది మనందరికీ తెలుసును, తెలీదా అనుకుంటాం కానీ అందరికీ తెలుసును. చాలామంది ఏం చేస్తున్నారంటే లగ్జరీ లైఫ్ అలవాటు చేస్తున్నారు పిల్లలకి. అది చెయ్యకండి. మా జనరేషన్లో చాలామంది ఇవి చేయలేదు, నేను ఖచ్చితంగా చెప్పగలను. అంటే చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ తర్వాత ఆటోమేటిక్గా కొంతమంది నేను చూసిన పిల్లలు లగ్జరీ లైఫ్ అలవాటు చేశాక కొంచెం ఇటు అటు ఇటు అటు అయ్యారు, తర్వాత వెల్ సెటిల్డ్ అయ్యారు అనుకోండి. కానీ ఇప్పుడున్న పిల్లలకి ఏంటంటే మన పిల్లలు వాళ్ళ పిల్లల్ని లగ్జరీ లైఫ్లో నడు నడుపుతున్నారు. బట్టలు ఇష్టం వచ్చినట్టు కొంటారు. నా ఈ జ్యువెలరీలు అంటారు ఆడపిల్లకైతే, మగపిల్లలకైతే షూస్ అంటారు, చెప్పులు అంటారు, ఇవన్నీ కొంటారు. అనవసరమైన ఖర్చులు పెట్టద్దు, కొంచెం భయం పెట్టండి. ముద్దు చెయ్యొద్దని ఎవ్వరం చెప్పం, కానీ భయం కూడా పెట్టాలి. ఇది కొంటే నాన్న తిడతారేమో, అమ్మ తిడుతుందేమో అనే భయం కూడా వాళ్ళ మనసులోనే ఉండాలి. అంత కఠినంగా మీరు ఉండడం నేర్చుకోవాలి. పైకి ఎంత కఠినంగా ఉంటారో పిల్లలు అంత మంచి తోవలోకి వెళ్ళగలుగుతారు. ఎప్పుడైనండి ఏదైనా పనిలోని అంకితమైపోయి చెయ్యాలి. అంటే పిల్లలైనా ఇప్పుడు అదే చెప్పేది, పిల్లలు కేవలం సుఖం కాదు, కష్టంలో కూడా అంకితం అవ్వాలి. అంటే అమ్మో కష్టంలో ఇన్ని ఉన్నాయి కదా అని తెలుసుకోవాలి. తెలుసుకుంటే జ్ఞానోదయం అవుతుంది, వాళ్ళకి జ్ఞానం వస్తుంది, వాళ్ళు జాగ్రత్తగా ఉండగలుగుతారు. అందరికీ తెలుసును. కానీ మనం ఎప్పుడైనా జీవితంలోని అంకిత భావం అనే దాని గురించి ఎప్పుడైనా ఆలోచించామా? అసలు మనం ఆలోచించామా? తర్వాత పిల్లల సంగతి చూద్దాం. మనం కూడా ఆలోచించాం, కొంచెం టెంప్టింగ్ అయిపోతూనే ఉంటాం అన్నమాట. ముందు ఏదైనా చేసేటప్పుడు అంకిత భావం అన్నది కంపల్సరీగా మనకు ఉండాలి. ముందు ఆటోమేటిక్గా మన పిల్లలకి మనం చూసాక వస్తుంది. మనకి జ్ఞానం రావాలనుకోండి, ఏదైనా మంచి తెలుసుకోవాలనుకోండి, మనం ఎంతో ఆలోచిస్తుంటాం. అప్పుడు మన మనస్సు విభిన్నమైన సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుందన్నమాట. రకరకాల సమస్యలు సృష్టిస్తూ ఉంటుంది. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మనసు అలా సృష్టిస్తూ సృష్టిస్తూ ఉంటుంది. అందరూ కూడానండి మనల్ని అవసరానికి వాడుకున్న వాళ్ళే. ఏదైతే ఇది నేనంటున్నాను, నేను మీరు మీరు అనుకోవచ్చు అవును అని, నిజమే. అందరూ మనల్ని అవసరానికి వాడుకున్న వాళ్ళే. ఒకళ్ళకొకళ్ళు మనం కూడా ఎవరినో ఒకళ్ళు అవసరానికి వాడుకున్న వాళ్ళమే. ఎందుకంటే వాళ్ళ అవసరానికి బట్టి మనం ఏం చేస్తామండి, వాళ్ళ దృష్టిలో మనం ఒక పిచ్చివాళ్ళం అవుతాం. ఆ పిచ్చివాడు అమాయకుడు, పిలిచాం కదా వచ్చాడు, చేసేసాడు, చేసేస్తున్నారులే వాళ్ళేను అని చెప్పి.